ఎన్డీఏ ప్ర‌భుత్వ ఏర్పాటులో రిటైర్డ్ ఉద్యోగుల పాత్ర కీలకమని Tirupati ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు అన్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం నెలవారీ సమావేశం శనివారం ఉదయం జరిగింది. సమావేశం అనంతరం ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులను రిటైర్డ్ ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. అయితే తనకన్నా పెద్దలైన రిటైర్డ్ ఉద్యోగులను సన్మానించడం సముచితమని రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కేఆర్ శంకర్ను ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు శాలువా కప్పి సన్మానించారు. ఎమ్మెల్యే చర్యను హర్షిస్తూ రిటైర్డ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులతో తమ హర్షం వ్యక్తం చేశారు. శేష జీవితాన్ని రిటైర్డ్ ఉద్యోగులు ప్రశాంతంగా గడపాలని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు ఆకాంక్షించారు. ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో రిటైర్డ్ ఉద్యోగులు ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకంగా నిలిచిందని ఆయన అన్నారు. ప్రస్తుత ఉద్యోగులకు రిటైర్డ్ ఉద్యోగులకు మధ్య పూర్తి వ్యత్యాసం ఉందని ఆయన చెప్పారు. మీరంతా ఉద్యోగాన్ని బాధ్యతతో ఎటువంటి ఒత్తిడులు లేకుండా చేస్తే ప్రస్తుతం ఉద్యోగాల్లో రాజకీయ నాయకులున్నారని నేతల ఒత్తిడి ఎక్కువవుతోందని ఎమ్మెల్యే చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహార శైలితో ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు ఎన్నో అవస్థలు పడ్డారని తెలియజేశారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీతాలను ఒకటవ తేదీకే ఇస్తోందని ఆయన చెప్పారు. రిటైర్డ్ ఉద్యోగులకు మూడు నెలలకు ఒకసారి అన్ని వైద్య పరీక్షలు చేయించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. తమకు కేటాయించిన స్థలంలో అక్రమంగా పెన్షనర్ల సంఘం పేరిట దౌర్జన్యంగా భవనాన్ని నిర్మించారని ఎమ్మెల్యే దృష్టికి రిటైర్డ్ ఉద్యోగులు తీసుకొచ్చారు. దీనిపై అధికారులతో చర్చించి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, బుల్లెట్ రమణ, మునిశేఖర్ రాయల్, రమణరాజు, జనసేన నాయకులు రాజారెడ్డి, లోకేష్, బాబ్జీ, రాజేష్, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నేతలు వెంకటేశం చెట్టి, ఎస్జే మునికృష్ణయ్య, సిద్ధయ్య, గోపాల్, బి వెంకటరమణ, చింతకాయల కృష్ణయ్య, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధి విధానాల వల్ల విసిగి వేసారి చాలా ఇబ్బందులు పడడం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు పడారు. వాళ్ళకు పెన్షన్ కూడా సక్రమంగా రాక వాళ్ళకు రావాల్సిన అమౌంట్ పట్టుపెట్టుకున్నాడు. ఈపీ ఈపీ పిఎఫ్ కానీ వేరే విధంగా కానీ ఇంకోటి కూడా కానీ ఇవన్నీ కూడా మీకు రాకుండా చాలా ఇబ్బందులు పడడం కూడా మీరందరూ కూడా చూసిన విషయాలు తెలుసు మీకు అంతా కూడా. అసలు జీతాలు కూడా ఇప్పుడు చేస్తున్న ఉద్యోగులకు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి కూడా ఉండేది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల నెల ఈ రెండు నెలలు మూడు నెలల కాలంలో అయితేనేమి ఖచ్చితంగా ఒకటో తారీఖే మీకు జీతాలు కానీ పెన్షన్లు కానీ అనుభవశాలైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఒక చరిష్మా కలిగిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఆశయాలతో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు, ఇంకా ఒకటిన్నర నెల పూర్తయి రెండు నెలలు కూడా పూర్తి కాలేదు ప్రభుత్వం ఏర్పాటై. ఈ రెండు నెలల కాలంలోనే మార్పులు ఎన్ని వచ్చాయనేసి కూడా మీకు అందరికీ కూడా తెలుసు.